హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ సండే స్పెషల్ చూసేద్దామా? మా ఇంట్లో ఈరోజు స్పెషల్గా ఏం చేస్తున్నానంటే, ఎప్పుడు కలర్ అన్నము, టమాటా రైసు, చికెను, చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈరోజు కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి వైట్ రైస్ చేసేసాను. చికెన్ పకోడా చేశానండి. అదే విధంగా మటన్ ఇగురు చేశానండి. మటన్ ఇగురు, చికెన్ కర్రీ కూడా చేశానండి. వైట్ రైస్ చేశాను. చూస్తూ ఉండండి, ఛానల్ లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. నేను ఏమేమి వంటలు చేశాననేది మీకే తెలిసిపోతుంది. మీ ఇంట్లో కూడా ఇలాగనే చేస్తున్నారా? ఒకసారి కామెంట్లో తెలియచేయండి. మాకు వర్షం పడుతూనే ఉందండి, వర్షం ఆగట్లేదు. ఏమనుకోవద్దు, వర్షం పడుతుంది, అందువల్ల ఒక్కోసారి ఫోన్ స్టక్ అయిపోతుంది, వీడియో రావట్లేదు. టైం కూడా తొమ్మిది అయిపోతుంది. వర్షాకాలం లేటుగా లేసాము. పిల్లలకు ఆకలేస్తుందంటే తొందర తొందరగా చేసేసి పిల్లలకు పెట్టేసానండి. పిల్లలు తింటున్నారు, ఒక పక్క పిల్లలు తింటున్నారు, ఇంకా మిగిలింది నేను చేస్తూ ఉన్నాను. పిల్లలకు పెట్టే హడావిడిలో నేను స్టార్టింగ్లోనే వీడియో చేయలేదు. తను చేసేసిన తర్వాత నేను వీడియో చేస్తున్నాను. ఈరోజు పొయ్యి మీద ఎందుకు చేయలేదని మీరు అనుకోవచ్చు. పొయ్యి మీద చేయడానికి వర్షం పడుతుందండి, కొంచెం పొయ్యి తడిసింది, అందుకని ఈరోజు గ్యాస్ మీద చేస్తున్నాను. గ్యాస్ మీద అది కూడా అక్కోళ్ళ ఇంట్లో చేస్తున్నానండి. ఎందుకంటే మా ఇంట్లో చిన్న గ్యాస్ కాబట్టి త్వరగా పని అవ్వదు, అందుకని మా అక్కోళ్ళ ఇంట్లో చేస్తున్నాను, త్వర త్వరగా పని అయిపోవాలని చెప్పి. చికెన్ కర్రీ రెడీ అయింది, మటన్ ఇగురు రెడీ అయిందండి, చికెన్ పకోడా కూడా రెడీ అయిపోయిందండి. పిల్లలు తినేశారు. ఇదంతా మనం తీసి పెట్టేసుకొని మేము కూడా ఇంకా రెడీ అయిపోయి తినేసేయటమేనండి. మీ ఇళ్ళల్లో కూడా ఈ విధంగా చేస్తారేమో కామెంట్ చేయండి. స్పూన్తో స్పూన్తోనే తీస్తున్నానండి. వర్షం పడుతుంది, ఒక్కోసారి వీడియో కట్ అవుతుంది కాబట్టి తప్పుగా అనుకోవద్దండి.
ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమండి చూస్తున్నారు, మీరు కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులు అని రైతే రాజు అంటారండి. మరి రైతు కూడా రాజు కావాలంటే మీరు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి మేము కూడా కొంచెం కనపడతాము. ఇప్పుడు వరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన నా సబ్స్క్రైబర్లు అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసిన వల్లనే ఈరోజు నేను ఛానల్ ఇక్కడ దాకా వచ్చాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని కూడా ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోలు చేయాలనో కామెంట్ చేయండి, కామెంట్లో ఖచ్చితంగా తెలపండి మీకు ఎలాంటి వీడియోలు నచ్చుతాయో. ఓకేనండి.